G D K one and three ఇంక్లైన్లో పనిచేస్తున్న సింగరేణి మహిళా ఉద్యోగస్తుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిఐటియు నాయకులు గురువారం అధికారులకు వినతి పత్రం సమర్పించారు. One and three incline C I T U committee ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా శ్రామిక మహిళా సమన్వయ జిల్లా కమిటీ కన్వీనర్ గడ్డం జ్యోతి మాట్లాడుతూ జీడీకే వన్ అండ్ త్రీ ఇంక్లైన్లో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక బంకర్ల వద్ద వాష్రూమ్స్ ఏర్పాటు చేయాలని, బంకర్ వద్ద పనిచేసే మహిళా ఉద్యోగులకు సంస్థ ఆధ్వర్యంలో రవాణా సౌకర్యాలు కల్పించాలని, మైన్స్పై వాష్రూమ్తో కూడిన ప్రత్యేక రెస్ట్ రూమ్లను ఏర్పాటు చేయాలని, ఓసీపీ కార్మికుల మాదిరిగా బూట్లను పంపిణీ చేయాలని తదితర సమస్యలను తక్షణమే పరిష్కరించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
మా తరపున మా వంతుగా హెల్ప్ చేయడానికి ఇక్కడికి నేను రావడం జరిగింది మన సిఐటి తరపున. అయితే ప్రధానంగా ఒక డి కొన్ని డిమాండ్స్, ఒక ఆరు రకాల డిమాండ్స్ మనం ఇక్కడ పెట్టడం జరిగింది. సరే, మనం మెమోరాండం ఇచ్చినాము, కానీ దీన్ని ఏంటంటే మనం వెంటబడాలి. అధికారులకి, అధికారులు కానివ్వండి, అది మేనేజ్మెంట్ ఎవరైనా సరే వాళ్ళకి అవసరం లేదు, ఇది మన అవసరం. కాబట్టి మన యూనియన్గా, మన సిఐటి యూనియన్గా మొదటి నుంచి కూడా ఒక పాలసీగా మనం ఏంటంటే వర్కింగ్ ఉమెన్ ఇష్యూస్ ప్రత్యేకంగా ఉంటాయి కాబట్టి ఆ ఇష్యూస్ మీద పనిచేయాలనేది మేము సిఐటి మొదటి నుంచి కూడా అనుకుంటున్నాం. మొన్న ఎలక్షన్ టైంలో కూడా మీ దగ్గరకు నేను వచ్చిన నేను కాబట్టి సరే గెలుపోటముల గురించి కాదు ఇక్కడ, కానీ చాలామంది కూడా మన వన్ ఇంట్లో ఇక్కడ ఈ ఆర్జీ వన్లో కూడా సిఐటియుని ఆదరించినందుకు మొదటగా మీ అందరికి కూడా ధన్యవాదాలు. కాబట్టి పోరాడే సంఘాన్ని ఖచ్చితంగా మనం ముందుకు తీసుకురావాలి, భవిష్యత్తులో కూడా తీసుకురావాలి. కాబట్టి అప్పటి వరకు మరి మనం నేను గెలిచిన తర్వాత నేను పని చేస్తానంటే కూడా కర కలవదు అది. కాబట్టి ఖచ్చితంగా మేము ఏంటంటే ఈ సమస్యల మీద ఖచ్చితంగా పనిచేస్తాం. ఒకటి సరే, ఇప్పుడు ఒక మనం ప్రాథమికంగా ఇక్కడ అధికారికి మన సమస్యలు అనేది ఇక మేము ఇదిగో మేము వర్క్ ప్లేస్లో మాకు ఈ సమస్యలు ఉన్నాయి. రెండోది ఏంటంటే ఇది చట్టం, ఖచ్చితంగా వర్క్కి సంబంధించి ఎవరైనా సరే మహిళా కార్మికులు పనిచేసే దగ్గర రెస్ట్ రూమ్స్ ఉండాల్సిందే, క్రెచెస్ ఉండాల్సిందే, వాష్రూమ్స్ కూడా ఒక ప్రత్యేకమైన సమస్య. అది చెప్పుకోవాలా వద్దా అనేది కూడా అందరి ముందు చెప్పుకోవాలా అనేసి సిగ్గుపడే వాళ్ళం ఉంటుంది. కానీ సిగ్గుపడాల్సిన అవసరం లేదు ఈ విషయం మీద, ఎందుకంటే ఇది మన హెల్త్కు సంబంధించిన విషయం కాబట్టి ఖచ్చితంగా దీని మీద మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు మేదరి సారయ్య, రాజమొగిలి, దాసరి సురేష్, సాయికృష్ణ, సాగర్, రాజయ్య, రమేష్, సమత, కళావతి, సంగీత, కరుణ, సుమలత, శివకుమారి, దివ్య, గీతాంజలి, సంధ్యారాణి, స్వప్న, వినోద తదితరులు పాల్గొన్నారు.